హలో అండి అందరికీ, ఇది మొన్న మేము కుంటాల జలపాతం దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ లొకేషన్ అనమాట.
చూసారా, ఇదంతా కూడా జంగల్ అంట, అడవి. ఏమో ఎంత లోతుందో చూడండి.
మీకు కొంచెం షేర్ చేద్దామని తీసాను అనమాట వీడియో.
అదంతా కూడా అడవి ప్రాంతమేనండి.
ఆ వీడియో పూర్తిగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
వాయిస్ ఇచ్చుకుంటలే తర్వాత.
ఇంకా వర్షాకాలం చలికాలంలో అయితే సూపర్గా ఉంటుందండి. ఇదంతా అడవి ప్రాంతం అండి. ఇంకా అంటే మేము ఎలాగో వర్షాకాలమే బాగుంటుంది. ఇంకా ఎలాగో అక్కడికి వెళ్ళాం కదా, ఒకసారి లొకేషన్ అసలు ఎలా ఉంటుంది చూద్దామని అయితే వెళ్ళాము. అంతా కూడా అడవే చూడండి, పెద్ద లోయలాగా కనబడుతుంది కదా.
వాయిస్ ఇచ్చుకొస్తా తర్వాత.
అసలు ఇంకా వేరే ఏమి కూడా ఇంకా ఊరు కూడా లేదండి అవతల, ఇదంతా అడవి ప్రాంతమే ఉంది. ఇంకా ఈ చెట్లు ఇప్పుడు ఎండిపోయి ఉన్నాయి కానీ చూడండి, ఇంకా వర్షాకాలం అయితే బాగుంటాయి, చెట్లన్నీ ఎగురొచ్చి మంచిగా చిగురేసుకుంటూ బాగుంటాయి కదా.
వస్తున్నా. రాండి,
ఇప్పుడైతే ఇట్లా ఉన్నాయండి ప్రజెంట్ చెట్లన్నీ కూడా చూడండి. ఇక్కడ ఇది ఒక రోడ్ అనమాట. అంటే ఇక్కడ కూర్చొని కిందికి నుంచి వాటర్ వచ్చినప్పుడు చూడొచ్చు. ఇక్కడ కనిపించే చెట్టు ఏంటంటే బిడీలాకు చెట్టు అండి, తునికి చెట్టు అంటారు కదా, తునికి ఆకు చెట్టు అంటారు అనమాట దాన్ని. ఆ చెట్టు అనమాట. అన్ని చెట్లకు కూడా అన్ని పేర్లు ఉన్నాయి, కానీ చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి చూడండి. అడవుల్లో చెట్లు ఎంత ఘోరంగా ఉన్నాయో. ఇంకా మేమైతే ఇప్పుడు కిందికి రోడ్డు నుంచి కిందికి వస్తున్నాం అనమాట.
నడండి నడండి.
ఇంకా కిందికి దిగి వెళ్ళాలి, దగ్గరికి వెళ్ళి చూస్తే బాగుంటుంది అనమాట అని ఇంకా దగ్గరికి కిందికి అయితే వెళ్తున్నాం.
ఇగో
చాలా కిందికి దిగాలన్నమాట. అసలు మంకీలు అయితే మమ్మల్ని వెళ్ళనీయలేదండి, చాలా ఇబ్బంది పెట్టినాయి.
నడండి.
కానీ ఒక్కసారి చూడండి అడవిలో చెట్లన్నీ ఎలా ఉన్నాయో, అన్నీ కూడా ఎండిపోయే ఉన్నాయి ప్రజెంట్ అయితే. వర్షాకాలం అయితే బాగుంటాయంట ఈ చెట్లన్నీ చిగురిస్తాయి కదా. ఆ మధ్యలో నుంచి బండలలో నుంచి వాటర్ ఫాల్స్ వెళ్తూ ఉంటాయి, చెట్లన్నీ పచ్చగా.
అదే అనుకుంటా, అసలు ఎవరు కాదు బావ.
ఒకసారి ఊహించుకుంటే లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది అనిపిస్తుంది. సినిమా షూటింగ్స్ కూడా జరుగుతాయంట ఇక్కడ, చాలా బాగుంటుందంట. అందుకే ఒకసారి చూద్దామని అయితే వచ్చానమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ పబ్లిక్ లేరు. ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇంకా కింది వరకు వాటర్ ఫాల్స్ అయితే ఫుల్గా వస్తాయంట వర్షాకాలం.
ఓయమ్మ,
ఇప్పుడంతా చూడండి ఇంకా లేవు వాటర్ అయితే, కింద ఎక్కడో ఒక దగ్గర ఉన్నాయన్నమాట. ఈ బండల దగ్గర నుంచి కూడా చూడండి అట్లా కింది వరకు వెళ్తాయన్నమాట. ఇంకా మేమైతే ఇప్పుడు మెట్లు దిగి కిందికి వెళ్తున్నాం, కింది దాకా వెళ్ళి చూద్దామని పైనుంచి కిందికి వస్తున్నాం అనమాట.
స్టార్ట్ చేస్తున్నాను.
ఇంకా మేము కిందికి వెళ్తుంటే మాత్రం మంకీస్ అయితే అసలు చాలా బాధ అనిపించిందండి. ఈ అడవిలో వాటికి ఏముంటుంది చెప్పండి తినటానికి? ఆ చెట్లు ఎండిపోయి ఉన్నాయి, ఒక పండు లేదు, ఏదీ లేదు. ఎంత ఆకలితో ఉన్నాయో అసలు ఎట్లా బతుకుతున్నాయో కూడా అర్థం కావట్లేదండి అవైతే. ఇంకా మేమేంటంటే మా నాని ఉన్నాడు కదా, నాని లేస్ ప్యాకెట్స్ అవన్నీ తీసుకొని వస్తున్నాడు అనమాట. అవి చూడంగానే అవి అంటే మా దగ్గరికి రాలేదు, ఆగి చూస్తున్నాయి. కానీ అవి ఆకలితో ఉన్నాయి కదా అని ఇంకా వాటికి వేసేసాము. ఏంగానే అందుకొని పోయి తింటున్నాయండి పాపం. ఇంకా మా దగ్గర అయితే 2-3 ఉన్నాయన్నమాట అవి లేస్ ప్యాకెట్స్.
బావా వద్దులే బావా, పోదాం
ఉన్న వరకైతే వేసేసినాం. ఇంకా మేము కింది దాకా దిగే ఓపిక లేక ఇక ఇక్కడే కూర్చున్నామండి. ఇక ఇక్కడ కూర్చొని చూడొచ్చులే అని ఇక్కడ కూర్చున్నాం అనమాట. చాలా కిందికి దిగాలి, ఈ ఎండలో అంత ఓపిక కూడా లేదు. ఇంకా చూడండి ఇక్కడి నుంచి అయితే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది.
ఇక్కడ నుంచి ఆ పై నుంచి కూడా కింది వరకు కూడా ఇట్లా వాటర్ ఫాల్స్ అనేటివి సూపర్గా వస్తాయి అన్నమాట. అసలు వర్షాకాలం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అంటారు అందరు కూడా. అవి చూడండి వాటర్ అయితే ఏం లేవు, కొంచెం కొంచెంగా ఉన్నాయి. ఇంకా అంతా ఇట్లా ఎండ కదా, అది కూడా అటు సైడ్ కూడా అడవి మొత్తం చెట్లే చూడండి. మధ్యలో కొంచెం ఉన్నాయి వాటరు, అట్లా వెళ్ళిపోతాయి అంట, ఫుల్గా వెళ్తాయి అంట వాటర్ అయితే. అసలు చాలామంది చూసిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే మేము కూర్చున్నాము ఓపిక లేక ఎండకి. ఇంకా మేము ఇక్కడ కూర్చుంటే మంకీలు ఇక్కడ కూడా కూర్చొని ఇవ్వలేదండి మమ్మల్ని. అసలు ఫుల్గా వచ్చినాయి. ఇంక చూడండి ఒక దాన్ని బట్టి ఒకటి ఎట్లా వస్తున్నాయో. అయితే నాని చేతిలో థమ్స్అప్ బాటిల్ ఉంది.
ఉంచుకుంటే తాగరా అంటే తాగితే అయిపోతుంది.
ఇంకా థమ్స్అప్ బాటిల్ అయితే లాక్కోవడానికి ప్రయత్నం చేసినాయి. అవి వాటర్ కూడా లేక ఇబ్బంది పడుతున్నాయి.
నాని బాయ్ చెప్పు.
ఆ వీడియో స్లిప్ అయింది, ఆ వీడియో కూడా తీసామన్నమాట, అది థమ్స్అప్ తాగేది.
అట్లా కాదు, ఇంతసేపు ఆఫ్లోనే ఉంది కానీ
ఓకేనా అండి. చూడండి ఇంక అయితే బయటకు వచ్చేసినాం.
బాయ్ చెప్పండి. ఎవరు కాలు లేదు, ఒక కాలు లేదు, ఒక్క చేయి లేదు, వన్ సైడ్ ఒక కాలు లేదు, ఒక చేయి లేదు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ మంకీ చూడండి, ఒక కాలు లేదు ఒక చేయి లేదు, అది ఎట్లా నడుస్తుందో చూడండి. పాపం చాలా బాధ చేసిందండి ఆ మంకీలను చూస్తే నాకైతే.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఓకేనా.